నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు ఒక మంచి రుచికరమైన పులుసు కూరని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే దొండకాయ పులుసు అండి. చూస్తే నోరూరిపోతుంది కదా అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నోటికి పుల్ల పుల్లంగా, కారం కారంగా వేడి వేడి రైస్లో ఈ దొండకాయ పులుసు వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అలాగే Raagisangati, రోటీ, చపాతీలో కూడా మంచి కాంబినేషన్ అండి. కాబట్టి ఈరోజు మనం ఈ దొండకాయ పులుసుని చాలా ఈజీగా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులండి. ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసుకొని కచ్చాపచ్చగా దంచి వేసేసుకొని ఒక ఎండుమిరపకాయను కూడా తుంచి వేసేసుకోవాలండి. ఇంకా పులుసు కర్రీ కాబట్టి కొద్దిగా మెంతులు కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే కొద్దిగా వెల్లుల్లిపాయలు కూడా ఎక్కువగా వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే ఒక 2 పచ్చిమిరపకాయను కూడా కట్ చేసి వేసుకొని, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని, ఇంకా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఈ ఉల్లిపాయ ముక్కలు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగాయన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక పావు కేజీ దొండకాయలండి శుభ్రంగా కడిగేసేసుకొని కొంచెం నేను పొడవుగా కట్ చేసుకున్నానండి. మీకు కావాలంటే రౌండ్గా కట్ చేసుకోవచ్చు, తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. కానీ పులుసు కూర కాబట్టి కొద్దిగా పొడవుగా ఉంటే బాగుంటుందని నేను ఇలా కట్ చేశానండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే కొద్దిగా రాళ్ళుప్పు వేసేసుకొని ఇంకా 3 నిమిషాలు ఈ దొండకాయ ముక్కల్ని కలుపుకుంటూ ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఈ దొండకాయ ముక్కల్ని మగ్గనివ్వాలండి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూస్తే ఈ దొండకాయ ముక్కలు మనకు కొద్దిగా మగ్గాయన్నమాట. అంటే మామూలుగా వీటిని మనం ఉడికించుకొని కూడా పులుసు చేసుకోవచ్చండి, లేదు ఇలా డైరెక్ట్గా కూడా పులుసు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు టమాటోని కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. టమాటో నేను ముందే వేయనండి, ఆ దొండకాయలు కొద్దిగా మగ్గిన తర్వాత చివరగా వేస్తాను. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలి. టమాటో మనకు కొద్దిగా లైట్గా అక్కడక్కడ కనిపిస్తూ ఉంటేనే బాగుంటుందండి. సో మనం అందుకే దొండకాయలు వేగిన తర్వాత ఈ టమాటో ముక్కల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కారము ఇదంతా వేసిన తర్వాత ఒక నిమిషం ఫ్రై చేసేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకోవాలండి. ఈ స్పైసెస్ వేసాం కదా మాడకుండా. అలాగే ఈ టమాటోలు కూడా కొద్దిగా మెత్తబడతాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు మనకు ఇదంతా కూడా ఇంకొద్దిగా మగ్గిందనమాట.
ఇప్పుడు మనం ఇందులో పులుసు కూర కాబట్టి చింతపండు పులుసు వేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే ఒక చిన్న నిమ్మకాయ చింతపండుని ఒక 10 నిమిషాల ముందు నానబెట్టి చింతపండు రసం తీసి వేసానండి. అలాగే ఆ పిప్పిలో ఇంకొద్దిగా నీళ్ళు వేసేసుకొని కొద్దిగా రాళ్ళుప్పు కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసి వేసేసుకోవాలి. అంటే ముందు నేను దొండకాయ ముక్కలు ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసానండి. ఇంకా ఈ స్పైసెస్ ఇవన్నీ వేసాం కదా చింతపండు పులుసు, సో అందుకని మనం చివరగా ఇంకొద్దిగా రాళ్ళుప్పును కూడా వేసేసుకోవాలి. చూడండి, పులుసు అనేది మరి ఎక్కువ లేకుండా ఈ విధంగా ఉంటే కూడా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు 5 నిమిషాలు అయిన తర్వాత తీసి చూస్తే మనకు ఈ దొండకాయ పులుసు అనేది రెడీ అయిపోయి ఉంటుంది. కొద్దిగా చల్లారిన తర్వాత కూడా గట్టిగా అయిపోతుందండి. సో ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చివరగా ఇంకొద్దిగా కొత్తిమీర కట్ చేసి వేసేసుకోవాలండి. అంతే అండి, చాలా బాగుంటుంది. మామూలుగా మనం కాకరకాయ పులుసు, బెండకాయ పులుసు అలా చేస్తూ ఉంటాం కదా. మామూలుగా మనం దొండకాయతో ఎక్కువగా వేపుడు అనేది చేస్తూ ఉంటాం. కానీ మీరు ఈసారి ఈ విధంగా దొండకాయతో పులుసు కర్రీ చేసి చూడండి. వేడి వేడి రైస్లోకి సూపర్గా ఉంటుందండి. అలాగే Raagisangati, తర్వాత రోటీ, చపాతీలో కూడా సూపర్గా ఉంటుంది. అంతే అండి, చూసారు కదా దొండకాయ పులుసుని చాలా ఈజీగా టేస్టీగా నేను ఎలా ప్రిపేర్ చేశానో. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా దొండకాయతో వేపుడే కాకుండా ఇలా పులుసు కర్రీ చేసి రుచి చూసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ బోల్డ్ అన్నీ ఉన్నాయి, ఒకసారి చూసి తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.